Alluri జిల్లా పెదబయలు మండలం గుల్లేలి పంచాయతీ కించూరు గ్రామానికి చెందిన ఇద్దరు బాలికలు బాలికా ఆశ్రమ పాఠశాల నుంచి బయటకు వెళ్ళిపోయారు. విద్యార్థి పోయిబ తేజశ్రీ తండ్రి సత్యారావు ఐదో తరగతి చదువుతున్న విద్యార్థి, పోయిబు వసంత తండ్రి రాంబాబు వీరు ఒకే కుటుంబానికి చెందిన అన్నదమ్ముల పిల్లలు. ఇద్దరు విద్యార్థులు ఐదో తరగతి ఆరవ తరగతి చదువుతున్నారు. ఆరవ తేదీన వసంత గృహాల నుంచి తమ గ్రామానికి వెళ్తున్నామని పాఠశాల యాజమాన్యానికి తెలియపరిచి బయటకు వెళ్ళిపోయారు. గ్రామానికి చేరుకోలేదు. తల్లిదండ్రుల భయాందోళనలతో పాఠశాలకు వచ్చి వెతికి గ్రామానికి చేరుకోలేదని యాజమాన్యానికి తెలియపరిచారు. అదే పాఠశాలకు చెందిన ప్రధానోపాధ్యాయులు పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీస్ సిబ్బంది గాలించారు. పాడేరు సీసీ ఫుటేజ్ పరిశీలించారు. సిఐ డిఎస్పీ ఆధ్వర్యంలో డ్రోన్ కెమెరాల ఆధారంగా కించూరు జంగంపుట్ కొండల దగ్గర విద్యార్థులు ఉన్నట్లుగా సమాచారం తెలుసుకున్నారు. కించూరు గ్రామస్తుల సహాయంతో గ్రామ పెద్దల సమక్షంలో విద్యార్థులను తల్లిదండ్రులకు అప్పగించారు. ఎస్ఐ కొల్లి రమణను పోలీస్ సిబ్బందిని పలువురు అభినందనలు తెలియపరిచారు.
నాన్న పేరు? స్కూల్లో చదువు కష్టంగా ఉంటే టీచర్స్ మీకు ఏమైనా ఇబ్బంది పెడితే మాకు చెప్పాలి, లేదా అమ్మ నాన్న చెప్తే మేము వాళ్ళకి చెప్తాము, మీకు ఇబ్బంది పెట్టకుండా చూస్తాం. అంతేనా తల్లి? చదువు కష్టం ఉందని చెప్పి డైరెక్ట్ వెళ్ళిపోతే ఇంటికి వెళ్ళిపోవాలి, ఎక్కడ కొండల్లో కాటిలోకి వెళ్ళిపోకూడదు. ఓకేనా చిన్న? కొండలోకి వెళ్తే ఏమవుతాం, ఎవరన్నా మళ్ళీ ఇబ్బంది పడతాం. అందుకే మనం ఏం చేయాలంటే చదువు కష్టంగా ఉంటే అమ్మ నాన్న చెప్తే నేనని చెప్తాను, లేదా నీ హాస్టల్లో కష్టంగా ఉంటే మాకు చెప్పండి. ఓకేనా తల్లి? ఎప్పుడు కూడా అలా కొండల వైపు లేదా మీకు నచ్చినట్టు అలా రోడ్లపై వెళ్ళిపోకూడదు. తేజ అర్థమైందమ్మా? ఇంకేమైనా అలా చేయకండి, బాగా చదువుకోండి. హాస్టల్లో ఉంటారు కదా బుద్ధిగానా, జాగ్రత్తగా ఉండండి. ఓకేనా తల్లి? మీ పిల్లల్ని జాగ్రత్త తీసుకెళ్ళండి, మీరు కూడా భయపెట్టకండి, వాళ్ళు కొట్టడాలు అవి చేయకండి. వాసులమ్మ, వాసులమ్మ, నా మాట అర్థమైందా?
సార్.
వాళ్ళు కొట్టడాలు చేయకూడదు, కొడితే వాళ్ళు మా మారరు. మనం ధైర్యం చెప్పి ఏమైనా సమస్య ఉంటే అడిగి తెలుసుకొని మళ్ళీ మనం వాళ్ళ స్కూల్ జాయిన్ చేయాలి. ఓకేనా? మీరు కూడా తల్లి, ఏం పేరు నీ పేరు? నువ్వు కూడా తేజాన్ని కొట్టడాలు చేయొద్దు. ఓకేనా? సత్య సత్యరావు, కొట్టడాలు చేయకండి. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంటే మనం మళ్ళీ టీచర్స్తో మాట్లాడి వాళ్ళకి ఏం కష్టం ఉందో మనం తెలుసుకొని టీచర్ చెప్దాం. ఓకేనా?
ఇప్పుడు దాకా కొట్టలేదు సార్ ప్రామిస్.
సరే, మంచిది. మీరు కూడా భయపెట్టకండి. భయపెడితే కూడా
Sir.
చిన్న చిన్న దెబ్బలు కూడా కొన్ని పెంచుకొని సార్.
భయపెడితే ఏమవుతుందంటే ఇంటి రాకుండా వేరే దగ్గరికి వెళ్ళిపోతారు.
అంత అలాంటి నాకు ఇంత ఎలా చేస్తాను సార్.
సరే పదరా.
Sir.